నమస్తే. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోని విశేషంగా శ్రావణ మాసం, వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అంటారు?
చాలా మంచి విషయం అడిగారు. ఈ శ్రావణ మాసంలో వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే. వీళ్ళకు కూడా మంచి యోగం అని చెప్పాలి. అధికమైనటువంటి యోగం అని చెప్పాలి. అధికమైన యోగం అంటే ఏంటి అంటే, వీళ్ళు ప్రశాంతంగా ఏ పనైనా కూడా చేయవచ్చు. అలాగే చేసినా కూడా జీవితాంతం కలిసే వస్తుంది. ఈ మాసంలో చేసిన పని శాశ్వతంగా వీళ్ళకి ఒక జీవనాధారం అవుతుంది. జీవనాధారం అంటే శాశ్వత జీవనాధారం.
సో లాంగ్ టర్మ్లో దాన్ని దాని మీద డిపెండ్ అవ్వచ్చు అంటారు.
తిరుగులేదు. అన్ని విధాలా కూడా రాజయోగమే అన్నట్టుగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగానూ చాలా బాగుంటుంది శ్రావణ మాసంలో. ఇదే కాకుండా సర్వసకల శుభకార్యాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఎవరు ఏ పని మొదలుపెట్టినా, పెళ్లి గురించి ప్రయత్నం చేసినా అయిపోతుంది. ఆ అధిక ఆలస్యం జరిగి ఉన్న వాళ్ళకి కూడా ఈ శ్రావణ మాసంలో జరిగే అవకాశం ఉంది. లేదంటే నిశ్చయితాంబూలాలన్న పుచ్చుకునేటువంటి ఏదైతేనేముంది, రెండు కూడా వివాహ యోగమే. కాబట్టి వీళ్లకు వివాహ విషయాల్లో త్వరగా శుభ ఫలితాలు, శుభవార్తలు, ఇంట శుభకార్యాలు కూడా నెరవేరుతాయి చక్కగా. వివాహం కాకపోయినా నిశ్చయతాంబూలాలంటే ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయే అవకాశం ఉంది. ఇదే కాకుండా నూతన వ్యాపారాలు కళ్ళు మూసుకొని ప్రారంభం చేయొచ్చు. కళ్ళు మూసుకొని ప్రారంభం చేయొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. అంటే చేస్తే నష్టపోతానా, బాగుపడతానా, లేదంటే చెడిపోతానా అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎవరెవరి స్తోమతను బట్టి ఎంత పెద్ద వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. కలిసి వస్తుంది, దాన్ని బాగా తీర్చిదిద్దగలరు, పట్టుదలతో దాన్ని ఇంకా అభివృద్ధి చేయగలుగుతారు. అంటే చిన్న వ్యాపారం చేసినా దాన్ని వటవృక్షంలా మహావృక్షంలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇంకా కూడా వాళ్ళు అన్ని ప్రయత్నాలలో సఫలీకృతులవుతారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి చక్కగా నెరవేరుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఆ ప్రయత్నం మొదలుపెట్టడమే ఆలస్యం. కొంతమందికి అయితే వెంటనే అయిపోతుంది, కొంతమందికి వెనక ముందు ఆలస్యమైనా కూడా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్తారు, స్థిరపడతారు. ఇదే లేదా రేపు మాసంలో వచ్చినటువంటి వాళ్ళు శ్రావణ మాసంలో బయలుదేరి వెళ్ళినా కూడా వాళ్ళు అక్కడ బాగా రాణించగలుగుతారు. రాణించగలుగుతారంటే అక్కడ పోయి కూడా అక్కడ కూడా వీళ్ళ పెత్తనాలు ఉంటాయి, లీడర్ పొజిషన్.
అక్కడ కూడా వీళ్ళ లీడర్ పొజిషన్, అక్కడ పది మంది కొత్తగా పోయి కూడా అక్కడ అక్కడ ఎప్పటి నుంచో పాతకుపోయినట్టు వంటి వాళ్ళను కూడా చేయగలుగుతారు. అటువంటి మంచి అభివృద్ధి అనేది ఉంది. శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశమే ఉంది. వీళ్ళకు శాశ్వత శత్రువులు ఉంటారు. వీళ్ళకి ఎవరికి? వృశ్చిక రాశి వాళ్ళకి శాశ్వ శాశ్వత శత్రువులు అంటే ఏంటంటే కొంతమంది కనిపించే శత్రువులు ఉంటారు. ఎక్కువ శాతం కనిపించని రహస్య శత్రువులు ఎక్కువ. అంటే ఏమి చేయలేకపోయినా కూడా వాళ్ళ మనసులో ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా ఎక్కువే. కానీ వాళ్ళు కూడా వీళ్ళకు సహకరిస్తారు. శాశ్వత శత్రువు అన్నామంటే ఉంటుంది శత్రుత్వం, కానీ అలా మెరాకిల్ జరుగుతూ ఉంటాయి. ఏంటివి? మెరాకిల్స్ జరుగుతాయి. తర్వాత ఆలోచిస్తాడు, నేను ఎందుకు వీడు శత్రువు అనుకున్నామే, వీడికి ఎందుకు నేను సాయం చేస్తున్నానని అవతల వాడు అనుకుంటాడు. ఎందుకంటే అలా మెరాకిల్ మ్యాగ్నెట్ లాగా వశీకరణ అంటారు. ఏమంటారు? వశీకరణ, ఆకర్షణ అన్నట్టుగా వీళ్ళని చూడగానే పిల్లికి కూడా భిక్షం పెట్టని వాడు కూడా పెట్టి తీరాల్సిందే. పిల్లికి భిక్షం పెట్టడు, దానికి పెట్టని వాడు కూడా వీడిని చూడగానే పెట్టేస్తాడు. అంటే అటువంటి దినాలు, రోజులు, శుభ దినాలు. ఈ శ్రావణ మాసము వీళ్లకు అన్ని విధాలా బాగుంటుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త ఉండాలి. అయినా ఏమీ కాదు, భయపడాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఆపరేషన్లు జరిగినా దాని నుంచి బాగుంటుంది.
సో వ్యాపారస్తులు ముఖ్యంగా ఎలాంటి వ్యాపారాలు పెడితే బాగుంటుంది అనేది ఏమైనా చెప్పొచ్చు అంటారు?
వీళ్ళు ఎక్కువ శాతం మల్టీ టాలెంటెడ్. వీళ్ళు వీళ్ళకి మనము ఈ వ్యాపారం పెట్టు, ఆ వ్యాపారం పెట్టు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా లాభం లేనిది ఏ పని చేయరు వీళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు చాలా డేంజర్, చాలా డేంజర్. అమ్మ ఒక పట్టాన ఏదైనా సరే ఏదైనా నమ్మరు, నమ్మితే వదిలిపెట్టరు, నమ్మితే వదిలిపెట్టరు. సామాన్యంగా నమ్మరు, నమ్మారంటే ప్రాణం ఇస్తారు, అలా ఉంటుంది. పట్టుదల అంతే ఉంటుంది, అలాగే మొండితనము అంతే ఉంటుంది, అన్నీ అలాగే ఉంటాయి. అయితే ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఆ మొండితల ఆ మొండితనము, ఆ పట్టుదల ఇవన్నీ వీళ్ళకు నష్టాలు కూడా కలగచేస్తూ ఉంటాయి. వీళ్ళు ఒడిదుడుకులు అన్నింటినీ ఫేస్ చేస్తూనే వస్తుంటారు. ఒడిదుడుకులు అన్నింటినీ కూడా ఫేస్ చేస్తూ వాటన్నిటిని కూడా వీళ్ళు ధైర్యంగానే ఎదుర్కొంటూ వాటన్నిటిని అనుభవిస్తూ వాటన్నిటిని దాటుకుంటూ వస్తూ ఉంటారు వీళ్ళు. ఇదే కాకుండా ప్రతి విషయాలలో కూడాను వీళ్ళు ఒక కాన్ఫిడెన్స్ అన్నిట్లోనూ. ఏదైనా సరే ఏదైనా లాభం లేనిది ఏ పని చేయరు, లాభం లేనిదే ఏ పని చేయరు, అట్లా ఉంటుంది. ఏ వ్యాపారమైనా కూడా చేయొచ్చు వీళ్ళు.
వీళ్ళు మాట్లాడుతున్నా కూడా లాభం ఉండాలి. అంటే వీళ్ళు మనం మాట్లాడుతున్నాం, మన మాటకి ఏమిటి అనే దాన్ని కూడా ఆలోచిస్తారు ఎక్కువ శాతం అలాంటి వాళ్ళే. రెండోది వచ్చేసి అన్ని విధాలా కూడా బాగానే ఉంది. విద్యార్థులకు బాగానే ఉంది, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ ఉంది, నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, చేస్తున్న ఉద్యోగాల్లోనే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, ఉన్న ఫలానా అధిక లాభార్జన కూడా పొందే అవకాశం ఉంది. వ్యాపారాల వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఇది బాగా వర్తిస్తుంది, కనపడుతుంది కూడా. అలాగే ప్రతి విషయాల్లో సంతాన విషయంలో కూడా వీళ్ళకు శుభవార్తలే అంటారు. ఇంకా కూడా వీళ్లకు సంబంధించి కడుపుకు సంబంధించి అండపిండాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అనేది ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కడుపుకు సంబంధించి, గ్యాస్ ట్రబుల్కి సంబంధించి, అండపిండాలు అంటే అంగా అంగాలకు సంబంధించినటువంటి దీర్ఘకాలిక అంటే సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ మాసంలో దాని నుంచి బయటపడతారు. ఆపరేషన్లు అయినా చేయించుకొని మళ్ళీ వాళ్ళు సుఖంగా ఉంటారు, బాధపడకుండా. ఇటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి. ఇదే కాకుండా తలకు సంబంధించి, కంటికి సంబంధించినటువంటి విషయాలలో కూడా వాటి నుంచి కూడా బయటపడడం కోసం ఈ శ్రావణ మాసంలో వీళ్ళు ఎక్కువగా ఆరు రోజులు అయితే కంపల్సరీగా చేయాలి. ఇది శ్రావణ మాసము పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి ఈ ఆరు రోజులు అయితే కంపల్సరీగా చేయాలి. లేదా వీళ్ళు తొమ్మిది రోజులు అయినా చేయాలి. ఏం చేయాలి అంటే తొమ్మిది పోగుల దారం ఉంటుంది. తొమ్మిది తొమ్మిది పోగుల దారం, తొమ్మిది వర్ణాలన్నమాట.
పోగొడతారు
ఇది నవనాగులు అంటారు వీళ్ళని. ఏమంటారు?
నవనా
నవనాగులు. వాసుకి సర్పం, కర్కోటక సర్పం, తక్షక సర్పం, శంఖపాల సర్పం, మహాపద్మ సర్పం, నీల సర్పం, ధనంజయ సర్పం, ఆదిశేష సర్పం, ఐరావత సర్పం, ఇలా తొమ్మిది ఆ పోగల్ని తొమ్మిది పోగల్ని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. నూట ఎనిమిది ప్రదక్షిణలు, నూట ఎనిమిది చుట్లు చుట్టాలి. అది వీలైనంత వరకు జంట నాగులకే చాలు, మొత్తం అక్కడ ఉన్నంత చుట్టాల్సిన అవసరం లేదు. ప్రదక్షిణలు అయితే మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. బాగుంది, మనము బాగుంది కాబట్టి చేయాల్సిన అవసరం అని లేదు. మన జ శాశ్వతమైనటువంటి అభివృద్ధిని మనము సంపాదించుకోవాలి. ఇప్పుడు మనకు ఒక లక్ష రూపాయలు వచ్చిందనుకోండి, ఆ లక్ష రూపాయలతో సంతృప్తి పడతామా? అది ఎన్ని రోజులు ఉంటుంది? అదే లక్ష కోట్లు వస్తానంటే రావాలి, కావాలి. ఏం కావాలి? మనము మనం నమ్ముకొని ఉన్న వాళ్ళందరికీ మనం సహాయం చేయాలి. మనం నమ్ముకున్న వాళ్ళందరినీ మనము వాళ్ళకి ఒక దారి చూపించాలి. మనము శాశ్వతంగా బాగుపడాలి. అంటే అట్లాగే మనలో ఎంత అయితే ఆశ ఉందో అదేవిధంగా వీళ్ళు కూడా ఆ ఆరు రోజులు లేదా తొమ్మిది రోజులు మాత్రం కంపల్సరిగా ఈ తొమ్మిది పోగుల దారాన్ని చుడుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు మాత్రం చేశారంటే వీళ్లకు శాశ్వతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, భూ వివాదాలు తగాదాల నుంచి బయటపడతారు, కోర్టు వ్యవహారాలని కొట్టేయడం జరుగుతాయి, భార్యాభర్తల మధ్య విడిపోవాలనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ వద్దు అని నిర్ణయించుకున్న వాళ్ళకు కూడా దాని నుంచి బయటపడతారు. చక్కగా అనేక సమస్యల నుంచి కూడా వీళ్ళు బాగుపడతారు, బయటపడతారు, చక్కగా అభివృద్ధి చెందుతారు, స్థిరపడతారు, సొంత గృహయోగం కలుగుతుంది వీళ్లకు. ఈ మాసంలో సర్వ విధాల వీళ్లకు సౌఖ్యమైనటువంటి జీవితమే ఉంది.
ఏదన్నా మంచి పనులు ప్రారంభించాలంటే ఏ రోజు బాగుంటుంది అంటారు?
మంచి విషయమే అడిగారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేటప్పటికి శుక్రవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇది మంచి వారమే కానీ వృశ్చిక రాశి వారికి ఆపోజిట్ వారం, ఘాతు వారము. ఆ శుక్రవారము ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. రెండోది, శుక్రవారం షష్ఠి వచ్చినా, శుక్రవారం పాడ్యమి వచ్చినా, శుక్రవారం ఏకాదశి వచ్చినా అస్సలు చేయకూడదు. అది శాశ్వతమైనటువంటి జీవితాంతం నష్టాన్ని, బాధలని, కష్టాలని, నష్టాలని కలగచేస్తుంది. అందుకనేసి శుక్రవారం అస్సలు ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. అలాగే నక్షత్రాలలో రేవతి నక్షత్రం గల వాళ్ళతో కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. వాళ్ళతో జీవిత భాగస్వామిగానైనా, లేదంటే పార్ట్నర్షిప్ అయినా, లేదంటే ఫ్రెండ్షిప్ అయినా వీళ్ళతో శాశ్వతమైన స్నేహం పనికిరాదు, నష్టం వీళ్ళకే జరుగుతుంది. అంటే తాడు తన్నేవాడు ఉంటే వాడి తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అంటారు కదా, అదేవిధంగా వీళ్ళే అతి తెలివి పరులు అనుకుంటే ఎవరు? వృశ్చిక రాశి వాళ్ళు. వాళ్ళకి మించినటువంటి మహా ముదుర్లు ఎవరు? రేవతి నక్షత్ర జాతకులు. వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పెట్టుకున్నా ఫస్ట్ బాగానే ఉంటుంది కొద్ది రోజులు, తర్వాత కొన్ని విషయాల్లోకి వచ్చేటప్పటికి నష్టం మాత్రం తప్పదన్నమాట. అందుకనేసి జాగ్రత్త ఉండాలి. తర్వాత వీళ్ళు లగ్నాల్లో కూడాను గుడ్ టైమా బ్యాడ్ టైమా అనే విషయానికి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వాళ్ళు మళ్ళీ వృశ్చిక లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. వృశ్చిక రాశి వాళ్ళు వృశ్చిక లగ్నంలో ఏదైనా వాహనం కొన్నారనుకోండి, వెంటనే ప్రమాదాలు జరిగిపోతాయి. వెంటనే ప్రమాదాలు, ఆర్థికంగా నష్టం జరుగుతుంది, శరీర గాయాలు అవుతాయి, ఆ తెచ్చుకున్న వాహనం నిలబడదు, ఉండదు, పోతుంది. అవుతే అది ప్రాణాలతో చెలగాటం అన్నట్టు అన్నమాట. ఇదంటే పక్కన పెట్టేస్తే, వ్యాపారం ఏదైనా ప్రారంభం చేశారనుకోండి, ఆ వ్యాపారంలో వీళ్లకు అధికమైనటువంటి నష్టాలు, అధికమైన నష్టం, ఆ వ్యాపారాన్ని వదిలేయలేరు. ఆ వ్యాపారాన్ని ప్రారంభం చేస్తారా?
ఒక జరుగుతుంటుంది. జరిగితే లేదా బాగా జరుగుతుంది ఫస్ట్, ఆ తర్వాత దెబ్బ కొట్టేస్తుంది, దెబ్బ పడిపోతుంది. అప్పుడు ఏమనుకుంటారంటే మొన్నటిదాకా బాగా జరిగింది కదా, రేపు జరుగుతుంది, ఇదేదో మన టైం బాగలేదు చూద్దాం. పెట్టిన వెంటనే వ్యాపారం పెట్టగానే ఆకులో పెడతావా బోకులో పెడతావా అంటే ఎట్లా అవుతుంది? దాన్ని మనం కాస్త చూడాలి, భవిష్యత్తులో బాగా జరుగుతుందేమో అని అనుకుంటారు. కానీ ఆ అనుకోని దాన్ని దీర్ఘకాలికంగా చేద్దామనుకున్న అనుకున్న వాళ్ళు తిరిగి చూసుకునేటప్పటికి వీళ్ళే పెట్టిన పెట్టుబడి పోయి వీళ్ళు దానికి డబుల్ త్రిబలు అప్పు అయి ఉంటుంది. దానికి వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి. వడ్డీ కూడా ఇచ్చిన వాళ్ళు మీదపడి గొడవలకి, లేదంటే కోర్టు చెక్ బౌన్స్ లాంటివి, అదే అనేకమైనటువంటి వాళ్ళు శాశ్వతంగా అది వెంటాడుతూనే ఉంటుంది ఆ సమయంలో చేసింది. అందుకనేసి ఏదైనా సరే వృశ్చిక లగ్నంలో చేయకూడదు. మిగతా అన్ని లగ్నాలు కూడా శుభ లగ్నాలే, తిరుగులేదు. కళ్ళు మూసుకొని ఎవరిని అడగాల్సిన అవసరమే లేదు. దాన్నే అంటారు, నేను ఎవరిని అడగలేదండి, నేను దేవుణ్ణి నమ్ముకొని ఆ వ్యాపారం స్టార్ట్ చేసిన బాగా ఉంది, బాగా జరుగుతుంది, నాకు ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి బాధలు లేవు అంటే వాళ్ళు పా వాళ్ళు ప్రారంభించిన సమయం గుడ్ టైం కాబట్టి అడిగినా అడగకపోయినా అది అభివృద్ధి చెందుతుంది. మనం అడిగి చేసామా అడగకుండా చేసామా అనేది పక్కన పెడితే ఆ టైం అనేది ఇంపార్టెంట్, గుడ్ టైమా బ్యాడ్ టైం అనేది. ఆ వృశ్చిక లగ్నంలో చేశారనుకోండి, అడిగే చేశామంటారు, అవతల అవతల వాళ్ళకి తెలిసి ఉండాలి ఇది ఘాతు లగ్నం అని, వాళ్ళు అంత డెప్త్గా వెళ్ళరు. అలాగే వీళ్ళు తెలియకుండాను చేశారనుకున్నాం, అడగకుండా చేశారనుకుందాం, లేదా అడిగే చేశారనుకో అనుకుందాం, ఆ టైంలో చేసింది శాశ్వతమైనటువంటి నష్టాలే మిగిలి వస్తుంది. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా నడుచుకోవాలి. మళ్ళీ అన్ని విషయాలలో వీళ్ళు ఏ టు జెడ్ తెలిసిన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే, అన్నీ తెలుసు, అన్ని అవగాహన ఉంటాయి. కానీ వీళ్ళు పది మందికి మంచిగా చెప్పగలరు, పది మందికి మంచి చేయగలరు, పది మందికి మంచి సలహాలు ఇవ్వగలరు. వీళ్ళకి వచ్చేటప్పటికి వీళ్ళ స్వవిషయం అంటారు, అంటే వీళ్ళ సొంత విషయాలకు వచ్చేటప్పటికి చెడగొట్టుకుంటారు, దాన్ని నష్టపోతుంటారు. నేను అందరికీ బాగు చేశా, నాకేంది ఇలా జరుగుతుంది అంటారు మళ్ళీ. అంటే వీళ్ళు చేసుకునేది రాంగ్. కాబట్టి వీళ్ళు కూడా ఎదుటి వాళ్ళకి ఎంత మంచి సలహా ఇస్తారో అలాగే వీళ్ళు కూడా అంతే, వీళ్ళు ఇంకొకరిని అడిగి తెలుసుకోవాలి, వీళ్ళు పది కరెక్ట్ అలా అడిగి తెలుసుకొని చేస్తే వీళ్ళ జీవితం కూడా శాశ్వతంగా స్థిరపడతారు, బాగుంటారు.
ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పి. సో ఓవరాల్గా ఈ ఆగస్ట్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.